Erragunta Shri Venkateswara స్వామి దేవాలయానికి దర్శనం నుంచి వచ్చాం మేము. Welcome to YouTube channel. ఈ టెంపుల్ భీమవరం హనుమకొండ వరంగల్లో ఉంది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి గారు ఇది ఆలయం. ఇది చాలా బాగుంటుంది. ఇది కొండపైన ఉంటుంది. కింద ఏమో గుడి ఉంటుంది. కొండపైకేమో ఎవరైనా మొక్కుకుంటారు, కొండ మీదకి ఎక్కి మేము దర్శనం చేసుకుంటామని. వాళ్ళేమో కొండ మీదకి వెళ్ళి వాళ్ళ కోరికలు తీరినప్పుడు అక్కడికి వెళ్తారని. చాలా ఈ ఏరియాకి ఇది చాలా ప్రసిద్ధి. ఇది చాలా బాగుంది. మేము నడకతో వెళ్ళాము. చాలా హైట్గా ఉంటుందండి ఇవన్నీ మెట్లు, చాలా హైట్గా ఉంటాయి ఫ్రెండ్స్. తక్కువ దూరమని ఒక 500 1 కిలోమీటర్ ఉంటుంది. పైకెక్కి చాలా బాగుంటుంది. ఎవరైనా ఏరియాలో ఉంటే ట్రై చేయొచ్చును. ఇది ఎర్రగుట్ట అని ఇది గ్రామం, ఇది వరంగల్లో. ఇక్కడ ఏంటంటే మొత్తం మొత్తం రాళ్ళతోటే ఉంటుంది కొండ. మొత్తం రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ పైన వీళ్ళు మెట్లు కట్టారు. చాలా హైట్గా ఉంటుంది. మనం ఎక్కుతుంటే మన ముడుకులు మనకి ఛాతీ దగ్గరికి వస్తూనే ఉంటాయి. మా ఫ్రెండ్ మేము మీదకి వెళ్ళాము. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళు లేదా ఎక్కడి నుంచైనా వచ్చేవాళ్ళు, ఇది టూరిస్ట్ ప్లేస్ లాగా ఉన్నది. కానీ సండే దీన్ని చాలామంది ఉంటారు. చాలా రస్కును. సో ఏంటంటే కింద నుంచి కొండ ఎక్కిన వాళ్ళు ఎక్కుతారు, లేకపోతే కింద నుంచి యాక్చువల్ అయితే కిందే మొత్తం వెంకటేశ్వర స్వామి గారు విగ్రహం ఉంటుంది. పైన ఏమో టెంపుల్ లాగా ఉంటుంది. అక్కడికి ఎవరు ఫస్ట్ నుంచి మొక్కుకుంటారు అక్కడికి వెళ్తామని, వాళ్ళ కోరికలు తీరితే వాళ్ళు వెళ్ళి అక్కడ వెళ్ళి దీపము పెడతారనమాట. ఇది ఒకటండి, ఇదేనండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇది ఒకటండి, పెద్ద రాయలు, చాలా పెద్ద పెద్ద రాయలు ఉంటాయి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా వెళ్ళి ట్రై చేయొచ్చును. ఎవరైనా వెళ్తామంటే ట్రై చేయొచ్చును. ఇది ఒకటండి, ఈ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఆ మధ్యలో వెళ్ళాలి పైకి ఎక్కడానికి. ఇక్కడ మేమే కాదు, చాలామంది వచ్చి ఆల్రెడీ ఇక్కడ దర్శనం చేసుకున్నారు. ఇది కూడా అండి, కింద నుంచి రావాలి, పెద్ద రాయి ఉంటుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ మన hasanprthy, ఎర్రగుంట, నెక్స్ట్ హనుమకొండ, ఇవన్నీ మొత్తం వరంగల్ వరకు మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడికి ఒకసారి చాలా బాగుంది చూడడానికి అయితే. నాకైతే చాలా, నేనైతే ఫస్ట్ టైం ఇది రావడము, ఫస్ట్ టైం మేము చూసాము. మేమంటే మేము విజయవాడ నుంచి వచ్చాము. మేము డ్యూటీ పర్పస్ మీద ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే చాలా బాగున్నది. ఒకసారి మీరు చూడవచ్చు. ఎందుకంటే పైకి ఎక్కడానికి మెట్లు ఉంటాయి. ఎవరైనా, మీరే కాదు ఎవరైనా ఎనీవన్ ఎక్కి అక్కడ చాలా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే సీదా అదే తిన్న కిందకే వచ్చేస్తారు, కొండ కిందకి. బతకడం చాలా కష్టం. ఇది పెద్ద రాయ, చాలా పెద్ద కొండ అనమాట ఇది. మొత్తం సిటీ మొత్తం చూడండి మీరు, చాలా పెద్దగా ఉంటుంది. మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఎవరైనా. ఇది విజయవాడ నుంచి అయితే 3-4 అవర్స్ పడుతుంది ఈ ఏరియాకి. hasanprthy అనేది ఇది ఒక మండలము. నెక్స్ట్ భీమవరం అందరికీ తెలిసిందేనే. నెక్స్ట్ హనుమకొండ. ఇక్కడ నుంచి వస్తే చూడండి ఏరియా మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పైకి వెళ్ళడానికి ఇవన్నీ మేము ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందండి. దిగేటప్పుడు మాత్రము హ్యాపీగా 10 మినిట్స్లో దిగిపోవచ్చు. ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇలా తిన్నగా ఉంటుంది అనమాట మెట్లు. చాలా ఇక్కడ మంచిగా కట్టారు చూడండి. ఇది ఇక్కడ గుడిలాగా ఉంటుంది. ఇది పెద్ద రాయ. వీళ్ళు బాగా ఇక్కడ ఒక చాలా మంచిగా కట్టారు. ఇది మొత్తం హనుమకొండ నెక్స్ట్ భీమవరం ఇదంతా సిటీ. ఇది Venkateswara temple ఇది. ఎవరికైనా వీడియో నచ్చినట్టుగా అనిపించిస్తే ప్లీజ్ లైక్ చేయండి, నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.